Backbencher కాన్సెప్ట్స్కి స్వాగతం. ఇక్కడ మేము మీకు చెప్పే ప్రతి కథ కలల కంటే భయంకరంగా ఉంటుంది. మీరే కాస్త ఊహించండి, మీరు చదివే పుస్తకం ఒక్కొక్క పేజీతో మీ ప్రాణం తగ్గిపోతే? ఇప్పుడు మీరు వినబోయేది చివరి పుస్తకం కథ. చివరి వరకు వింటే ఈ రాత్రి నిద్రరాదు. హైదరాబాద్ పాత నగరంలో ఒక పబ్లిక్ లైబ్రరీ ఉంది. అక్కడ చాలా ఏళ్ల పాత పుస్తకాలు, మైక్రోఫిల్మ్స్, డైరీలు దాచబడి ఉన్నాయి. కానీ ఒక మూలగదిలోకి ఎవరూ వెళ్లరు. ఆ గదిలో ఒక పుస్తకం ఉంటుంది. కవర్ మీద పేరు లేదు, కేవలం నల్ల లెదర్ కవర్ మాత్రమే. రాత్రి ఎనిమిది గంటలకు లైబ్రరీ మూసివేస్తారు. కానీ ఒక రాత్రి రాహుల్ అనే రీసెర్చ్ స్టూడెంట్ అక్కడ లేటుగా చదువుతున్నాడు. లైబ్రేరియన్ అతనికి ఆ మూలగది దగ్గరకు పోకూడదు అని హెచ్చరించాడు. కాని క్యూరియాసిటీకి అతను లోబడిపోయాడు. ఆ గదిలోకి వెళ్ళి ఆ పుస్తకాన్ని తీసుకున్నాడు. పేజీ ఒకటి. నీ కళ్ళు మూసుకో, మొదటి కల మొదలవుతుంది అని రాసుంది. అతను కళ్ళు మూసుకోగానే తన ముందు ఒక మంటల్లో కాలుతున్న ఇల్లు కనిపించింది. అతను కళ్ళు తెరిచేసరికి లైబ్రరీలోనే ఉన్నాడు. కాని గుండెదడ బాగా పెరిగింది. పేజీ రెండు. నీ శ్వాస తగ్గిపోతుంది, రెండో కల మొదలవుతుంది. అతను చదివే కొద్దీ ఛాతిలో నొప్పి మొదలయ్యింది. అతను ఆ పుస్తకాన్ని మూయాలని చూశాడు. కాని చేతులు పేజీలకు అంటుకున్నట్లయ్యాయి. ఆ సమయానికి లైబ్రరీ గడియారం రాత్రి పన్నెండు గంటలు చూపించింది. కాని గడియారం మోగిన శబ్దం లేదు. పేజీ మూడు. నీ పేరు ఇప్పుడు ఈ పుస్తకంలో రాసబడింది. అతను షాక్ అయ్యాడు, ఎందుకంటే పేజీ చివర్లో రాహుల్ శర్మ అని రాసుంది. అతని శరీరం చల్లబడింది. పుస్తకం ఒక్కొక్క పేజీ తిప్పుతూ అతని చిన్ననాటి రహస్యాలు, అతని తల్లిదండ్రుల మరణం, అతని గర్ల్ఫ్రెండ్కి చెప్పని విషయాలు అన్నీ బయటపెట్టింది. లైబ్రరీ బయట రాత్రి భారీ వర్షం పడుతోంది. తలుపులు, కిటికీలు అన్నీ మూసుకుపోయాయి. లైట్స్ ఆఫ్ అయిపోయాయి. చీకటిలో పుస్తకం పేజీలు తానే తిప్పుకుంటున్నాయి. పేజీ పది. నీ శ్వాస ఆగిపోతుంది. అతను ఊపిరి తీసుకోవడానికి ప్రయత్నించాడు. కాని గాలి దొరకలేదు. అప్పుడు ఒక నీడ అతని వెనక నుండి ముందుకు వచ్చింది. అది లైబ్రేరియన్ కాదు, అది పుస్తకంలోని పాత్ర. చెప్పింది, ఈ పుస్తకం చదివిన ప్రతి ఒక్కరి ప్రాణం దానిలో శాశ్వతంగా బంధించబడుతుంది. రాహుల్ కేకలు వేయడానికి ప్రయత్నించాడు. కాని శబ్దం రాలేదు. చివరి పేజీలో అతని ఫోటో, మరణతేదీ ఈ రోజు రాత్రి పన్నెండు గంటల ఐదు నిమిషాలు. గడియారం పన్నెండు గంటల ఐదు నిమిషాలు మోగింది. రాహుల్ శరీరం నేలపై కూలిపోయింది. పుస్తకం మూత బిగించింది. మళ్ళీ మొదటి పేజీకి వెళ్ళింది. నీ కళ్ళు మూసుకో, మొదటి కల మొదలవుతుంది అని.
రేపు ఉదయం లైబ్రరీ తెరిచినప్పుడు పుస్తకం దగ్గర ఒక కొత్త పేరు రాసి ఉంది: రాహుల్ శ్రమ. మరి మీరు లైబ్రరీలో ఆ మూలగదిని చూడడానికి ధైర్యం చేస్తారా? ఇలాంటి మరిన్ని స్పైన్ చిల్లింగ్ కథలు వినాలంటే బ్యాక్ బెంచర్ కాన్సెప్ట్స్కి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరి గుర్తుంచుకోండి, కొన్ని పుస్తకాలు చదవకపోవడమే మంచిది.